ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ భగవద్గీత పారాయణానికి స్వాగతం. మనము ఉదయం పూట 45వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకున్నామండి. దాంట్లో ఇంకా నేను ఈ పాపాన్ని, ఎంతటి పాపాన్ని మూటగట్టుకుంటున్నాము కృష్ణ, మేము బంధుజనాన్ని హతమార్చి రాజ్య సుఖాల కోసం వచ్చాము అని డిసైడ్ అయిపోయిండు. అసలు వచ్చింది ఎందుకు? ధర్మ స్థాపన కోసం వచ్చిండు. మరి వాళ్ళు అధర్మం చేస్తున్నారు కాబట్టి ధర్మ యుద్ధం చేస్తాను వచ్చిండు. అది మర్చిపోయి ఇంకా ఏమంటున్నారంటే మనం అతి మంచితనం అన్నట్టు, మన శత్రువులు ఏదో అపకారం చేస్తే ముందు చాలా కోపం వచ్చేస్తుంది, వాడు అట్లెందుకు చేయాలి ఇట్లెందుకు చేయాలి అది ఇది అది ఇది అని ఎగురుతాం. ఎగిరిన తర్వాత అది డివేట్ అయిపోతుంది. కొంచెం సేపు ఆలోచించి ఇంకొంచెం సేపు జరిగినాక దాన్ని భరించక యాక్టెన్సెన్సీ అంటారు, అప్పుడు అంగీకరిస్తాం వాళ్ళు చేసింది. మరి వాళ్ళు అది చేయడం అన్నది వాళ్ళ బుద్ధి అట్లున్నది, వాళ్ళు చేసిండ్రు, మనం ఏం చేస్తాం మరి అని మనం లూజింగ్ అనమాట, వదిలేయడానికి ఆలోచిస్తూ ఉంటాం దాన్ని. ఇంకా అంటే ముందు ఉన్నది ఏంటి, వాళ్ళు తప్పు చేసిండ్రు, వాళ్ళని కరెక్ట్ చేయాలి అనే ఉద్దేశంగా ప్రారంభమవుతుంది. తర్వాత కొంతసేపటికే మనం మారిపోతున్నాం. ఇక్కడ అర్జునుడు కూడా అలాగే యుద్ధం చేయాలి, మా రాజ్యం తెచ్చుకోవాలి, అది ఇది అని అందరూ రాయబారాన్ని పంపేటప్పుడు అన్నీ మాట్లాడిండ్రు, యుద్ధం చేస్తామన్నారు, మా శస్త్రాలు అస్త్రాలు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, ఇంత బలవంతులం మేము, అది ఇది అన్నారు. అంత అయిపోయింది. ఇక యుద్ధంకి చేయడానికి సిద్ధం అని శంఖాలు పూరించినాక అక్కడ కూర్చొనేమో ఈ మాటలన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు చూసిండ్రా, అది ఇక్కడ ఈ 46వ శ్లోకంలోని ఇంకా క్లియర్గా చెప్పేస్తున్నాడు. ఏమని అంటే, యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుస్తన్మే క్షేమతరం భవేద్. అంటే ప్రతీకారము చేయను నేను అంటున్నాడు. శస్త్రపాణయ, శస్త్రాలు ఉపయోగించను, పట్టుకోను నేను చేతిలో. మరి ఏమంటాడు, నేను వాళ్ళని ఎదిరించను, ఆయుధాన్ని పట్టుకోను, అయినా సరే ధృతరాష్ట్రాదులు వాళ్ళ కొడుకులు దుర్యోధనాదులు ఆయుధాన్ని పట్టుకొని, అయ్యో వాళ్ళు పట్టుకుంటలేరు మేము ఎట్లా యుద్ధం చేస్తాం అని ఆగిపోతారా? సంతోషం. ఆగిపోరు అనుకోండి, వచ్చి వాళ్ళు కొట్టినా సరే నేను యుద్ధం చేయను. ఎందుకు చేయను అంటే అర్జునుడు తన తాను సమర్థించుకుంటున్నాడు ఇక్కడ. ఏమని అంటే వాళ్ళను వధించడం అట్లా స్వజనుల్ని పెద్దల్ని వధించి నరకానికి పోతాం. కాబట్టి ఆ నరకానికి పోవడం కన్నా శత్రువుల ఎదుట నిలబడి వాళ్ళ చేతిలో మనం మరణించామనుకోండి, మరణించడం మేలు కదా. ఈ తప్పు చేసే బదులు తప్పించుకొని మరణిద్దాం అనుకుంటున్నాడు. అయితే ఇక్కడ చంపి నరకానికి పోవడం కంటే చచ్చి నరక ప్రవేశాన్ని, అంటే యుద్ధంలో మనం పాపం చేయలేదు, వాళ్ళని చంపలేదు, కాబట్టి మనకు స్వర్గం దొరుకుతుంది. నరకానికి పోయే బదులు మరి యుద్ధం చేసి గెలిచిన నరకమే, స్వజనుల్ని చంపడం వల్ల మరి యుద్ధం చేసిన నరకమే. వాళ్ళని చంపిండ్రు కాబట్టి వీళ్ళకి స్వర్గం ఎట్లాగూ రాదు. అట్లాంటప్పుడు యుద్ధం చేయకుండా పాపం చేయకుండా ఉంటే నరకానికి వెళ్ళే అవసరం ఉండదు. నరకమైనా తప్పుతుంది కదా, చనిపోయినాకైనా సుఖంగా ఉండొచ్చు. ఇప్పుడు యుద్ధం చేస్తే ఏమవుతుంది? పెద్దలను సంహరించాము అనే బాధతోని రాష్ట్ర సుఖాన్ని అనుభవించలేము. రాజ్యం ఉన్నా కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉండాలి. మరి చనిపోయిన తర్వాత కూడా మనకు నరక ప్రాప్తి కలుగుతుంది. ఎందుకు? కులక్షయం చేసిండ్రు మీరు కాబట్టి అని. అందుకని అలా విజయం యుద్ధం చేసి రాజ్యాన్ని పొందే బదులు నేను యుద్ధం చేయకుండా అస్త్రాలు పట్టకుండా వాళ్ళు వచ్చి నన్ను కొట్టి చంపితే అదే మేలు కదా, నాకు నరకానికి పోయే పనన్న తప్పుతుంది, అనవసరంగా యుద్ధం చేయడం ఎందుకు? కాబట్టి నేను అస్త్రశస్త్రాలు పట్టను, ఆయుధాలు పట్టను, వాళ్ళు వచ్చినా సరే అని తీర్మానించుకున్నాడు. అంటే చూడండి, పాపం వస్తుంది కాబట్టి యుద్ధం చెయ్యను. పాపం ఎప్పుడొస్తుంది, ఎప్పుడు రాదు? ప్రతిసారి ఇప్పుడు యుద్ధ సైనికులు మొన్న ఉగ్రదాడిలో నలుగురిని మటుపెట్టిండ్రు, మరి అది పాపమా? వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళు బతికి ఉంటే ఇంకెంతో మందిని అలా సంహరిస్తారు సామాన్య జనులను. అది రక్షణ. నువ్వు ఒక రాజువు, నువ్వు ప్రజలను రక్షించడం కోసము, చెడును తొలగించడం కోసము సంహరించాలి. మరి కాబట్టి వాళ్ళు భద్రతా దళాలు, వాళ్ళ పనే అది కదా, మనల్ని రక్షించడం. ఎవరు చెడు వాళ్ళు ఉంటే వాళ్ళను వాళ్ళు చంపాలి. మరి మేము చంపమండి, మాకు పాపమా అంటే వాళ్ళకి పాపం వస్తుందా ఇప్పుడు? కాదు కదా.
కానీ అర్జునుడు మొదట అలా వచ్చిన వాడు చివరకు తన అభిప్రాయాన్ని, అంటే మమకారమనే పొర గమ్ముకపోయి అజ్ఞానంలో మనిషి తనకు తానే శక్తిహీనుడైపోయి ఎంత దుర్బలుడైపోతాడు, అంత శక్తిమంతుడు సవ్యసాచి అని పేరు పొందిండు, ఆహా ఓహో అని అందరు మెచ్చుకున్న అర్జునుడు చివరకు ఆయుధాలు పట్టను నేను, నాకు నరకానికి పోవాల్సి వస్తుంది కాబట్టి అని భయపడి నేను యుద్ధం చేయను అనే స్థితిలోకి వచ్చిండు. అంటే మన పిల్లలు కూడా అట్లా నిర్వీర్యులైపోతూ ఉన్నారు. ఏవో ఒకదానికి భయంతోనో మరి లేకపోతే భక్తితోనో అలవాటు పడి వాటి ప్రభావం వల్ల వాళ్ళు ఎంతో శక్తిమంతులై ఉండి వాళ్ళ శక్తిని మంచికి ఉపయోగించుకోకుండా నిర్వీర్యులైపోతున్నారు యువత. అందుకే ఇది చిన్నపిల్లలకు నేర్పించడం వల్ల ఆ దృఢత్వం అనేది కలుగుతుంది. ముందర భవిష్యత్తులో వాళ్ళు ఒక మంచి దృఢమైన అభిప్రాయాలతో ఉంటారు, ఇట్లా మార్చుకోకుండా. ఏది ముఖ్యం అనేది విచక్షణ ఉంటుంది. ఏ సమయంలో యుద్ధం చేసేవాడు ఇప్పుడు వాడికి ఎదురుగా కనబడి ఆ పహల్గామ్ ఉగ్రదాడిలా నాయకుడైన వాడు వచ్చిండు, వీడికి సైనికులకు కనిపించిండు. వాడు అయ్యో నన్ను కొట్టకుండి, నన్ను కాపాడండి, నేను ఇప్పుడు బుద్ధి తెచ్చుకుంటా, నేను చెయ్యను అని అన్నాడు అనుకోండి. అంటే వీళ్ళు ఏ పోనీ పాపం అని వదిలేస్తే, మన ఇంటి ముందర ఒక కుక్కను కొట్టొద్దు అని చెప్తారు, హింసించొద్దు అనవసరంగా. కానీ వాడు మన వాళ్ళను చంపిన వాడిని మనం వదిలేయడం ధర్మం ఎట్లయితే కాదు కదా. అట్లా మనము విచక్షణ అనేది పెంచుకోవాలి. దేనికి మనము ముందుకు వెళ్ళాలి, ఏది చేయాలి, ఎప్పుడు ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఇదన్నీ ధర్మ సూక్ష్మాలు తెలిపేదే మన భగవద్గీత. సాక్షాత్తు ఆ పరమాత్ముడు చెప్పిన విషయాలు కాబట్టి మనకు ఇప్పుడే కాదు, ఎన్ని తరాలు గడిచినా ఎన్ని యుగాలు గడిచినా మన జీవనము మన సక్రమంగా ఉండాలి. మనం ఒక యోగ్యులైన పౌరులుగా ఉండాలి, దేశానికి ఉపయోగపడాలి, మన కుటుంబ గౌరవము ప్రతిష్ట నిలపాలి అంటే ఈ విషయాలు తెలుసుకోవాలి. నాటి కాలంలో వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టే వంశ ప్రతిష్ట అనేది ఉండే. ఇప్పుడు ఏమండి, ఎవరెవరో ఎవరెవరినో వివాహాలు చేసుకుంటున్నారు, వంశాలే లేవు.
మీ వంశమేది, మీ గోత్రం ఏదంటే తెలియని పరిస్థితికి వచ్చాము. కాబట్టి ఏమవుతుంది ఇక్కడ, కొంతమంది అయితే అసలు వంశమే లేదు అంటున్నారు. పశువులకు వంశాలు ఉండవు. మరి మానవ ధర్మాలు ధర్మబద్ధంగా చేసినప్పుడు వంశం ఉంటుంది. మనకు ఋషులు ఎందుకున్నారు? ఆ ఋషి సంతతే వంశము లేదు అని చెప్తున్నారు. అంటే ఎట్లా అంటే మనము ఒక బంధంలో నుండి విముక్తి పొందాలి అని చెప్తున్నారు. కానీ ఆ బంధము లేకపోతే అందం లేదు జీవితంలో. ఇప్పుడు ఇల్లు ఎందుకండి మరి? ఇలా 4 గోడలు ఎందుకు? ఒక బెడ్రూమ్ ఎందుకు? ఒక టాయిలెట్ రూమ్ ఎందుకు? ఒక దేవుడి రూమ్ ఎందుకు? ప్రత్యేకంగా ఎందుకు పెట్టుకుంటున్నాము? అంతా ఒకటేలాగా ఉంటే అయిపోతుంది కదా. మరి జనులందరూ ఒకటే, అందరికీ రక్తమే ఉంది, అందరికీ.